వ్యాసుడే కులమందు వాసిగా జన్మించె, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, ఆ వశిష్ఠుండెందు అవతరించే, ఇంపుగా వాల్మీకి ఏ కులంబున వచ్చే, గుహుడను పుణ్యుడే కులమువాడు, శ్రీశుకుండెచ్చట చెలగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మముందే, ఏ కులంబున వీరందరొచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి.